అందరికీ నమస్కారం. దీపావళి అమావాస్య ముగిసిపోతుంది. కార్తీక దర్శనాలు-యాగంటి అనేటువంటి ఇది శీర్షికలో యాగంటి పుణ్యక్షేత్రాన్ని, ప్రసిద్ధ శైవక్షేత్రం ఇది. పదిహేనవ సెంచరీ శతాబ్దంలో నిర్మించబడింది. ఆంధ్ర రాష్ట్రంలో తలమానికమైన పుణ్యక్షేత్రం. ఉమామహేశ్వరులు కొలువు తీరినటువంటి క్షేత్రం ఇది. అయితే నంద్యాల జిల్లా శ్రీ శ్రీ వీరబ్రహ్మం గారు నివసించిన బనగానపల్లె పట్టణానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రం కావున ప్రతిష్ఠింపబడిన నందీశ్వర బసవయ్య అంటారు. నందీశ్వరుడి పేరే బసవయ్య అంటారు. ప్రతి ఇరవై సంవత్సరములకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ నిర్ణయించింది. అయితే కాలచక్రం కలియుగాంతానికి ఈ బసవయ్య రంకె వేసి నాట్యం చేస్తాడు అని చెప్పి వీరబ్రహ్మం గారు తమ కాలజ్ఞానంలో పేర్కొన్నారు. ఇది నంద్యాలకి వెంట కార్తీక మాసంలో నిత్య దర్శనం.